అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం 48వ భాగము. రచయిత వేదస్విని గారు. దక్ష శక్తి ఫ్లాట్ డోర్ ఓపెన్ చేయడానికి తటపటాయిస్తూ ఉంటుంది. అయినా ఇప్పుడు శక్తి సార్ నా భర్త అంటే ఇది నా ఇల్లే కదా అని ధైర్యం చేసి డోరు ఓపెన్ చేసి లోపలికి వెళ్తుంది. శక్తి దక్షని చూసి కూడా ఏం మాట్లాడకుండా ఫ్రెష్ అవటానికి వెళ్తాడు. దక్షకి కోపం, బాధ కలగలిసి వస్తూ ఉంటాయి. నేను అన్న మాటలకి శక్తి సార్ చాలా ఫీల్ అయినట్టున్నాడు. అయినా 2 రోజుల నుండి సిద్ధుని నా దగ్గర నుండి దూరం చేసి నన్ను ఎంతలా ఏడిపించాడు అని అనుకొని సైలెంట్గా సోఫాలో కూర్చుంటుంది దక్ష. ఇప్పుడు సిద్ధు గురించి ఎలా తెలుసుకోవాలి? శక్తి సార్ అయితే చెప్పేలా లేడు. ఎలాగైనా సిద్ధు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవాలి అని తన మెదడుకు పదును పెడుతుంది దాక్షాయిని. దాంతో దక్షకి ఒక ఆలోచన వచ్చి శక్తి సార్ వాష్రూమ్లో ఉన్నట్టున్నాడు అని శక్తి ఫోన్ తీసి ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమోనని కాల్ లిస్ట్ చెక్ చేస్తూ ఉంటుంది. అందులో అర్జున్ ప్రసాద్కి, సూర్యకి, అంజలికి ఫోన్ కాల్స్ ఉంటాయి. శక్తి సార్ అంజలికి ఎందుకు ఫోన్ చేశారు అని ఆలోచిస్తూ ఉండగా శక్తి వాష్రూమ్లో నుండి బయటకు రావటంతో దక్ష ఫోన్ అక్కడే పెట్టి ఏమీ తెలియనట్టుగా మళ్ళీ వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. శక్తి దక్ష వైపు చూస్తూ, నీ వేషాలు నా దగ్గర కాదు, ఎక్స్ట్రాలు వేయకుండా ఉంటే ఉండు, లేకపోతే వెళ్ళు ఇక్కడ నుండి. అంజలిని గురించి తెలుసుకోవటానికి ఫోన్ చేసింది అంతే, ఇక తెలుసుకున్న ఇన్ఫర్మేషను చాలు అని చెప్పేసి సరిగ్గా నిద్ర లేక అలసటగా ఉండి పడుకుంటాడు శక్తి. దాక్షాయిని శక్తి వైపు గుర్రుగా చూస్తూ, ఈయనతో పెద్ద అంతర్యామి, చూడకుండానే చెప్పేస్తాడు నేనేం చేస్తున్నానని, ఏం ఆలోచిస్తున్నానని, ఈయనతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనుకొని తను కూడా ఫ్రెష్ అవటానికి వెళ్తుంది. దక్ష ఫ్రెష్ అయి వచ్చి తను కూడా బాగా అలసిపోవటంతో హాల్లో సోఫాలో కూర్చొని నిద్రపోతూ ఉంటుంది. సిద్ధు గురించి ఎక్కువగా ఆలోచనలు చేయటంతో దక్షకి నిద్ర పట్టగానే సిద్ధు కళ్ళ ముందు మెదిలి నిద్రలోనే, సిద్ధు ఇలా రా నాన్న, అసలు నువ్వు సరిగా తినటం లేదు, ఒక ముద్ద తిను నాన్న ప్లీజ్, నా బంగారం కదూ, ఈ మధ్య నువ్వు సరిగా తినటం లేదు, బాగా అల్లరి చేస్తున్నావు, ఇలా అయితే నేను నీతో మాట్లాడను అని అంటూ ఉంటుంది. సిద్ధు మాత్రం నేను తిరిగి దక్ష అంటే పరిగెత్తుతూ బాల్కనీలోకి వెళ్తాడు. దక్ష కూడా కంగారు పడుతూ, అలా పరిగెత్తుకు సిద్ధు, సిద్ధు బాల్కనీలోకి వెళ్ళొద్దు, ఆ రైలింగ్స్ ఎక్కొద్దని ఎన్నిసార్లు చెప్పాను, పడిపోతావు సిద్ధు అని సిద్ధు నిజంగానే పడిపోయాడు అనుకొని దక్ష తను కలగంటున్నాను అన్న విషయం గమనించక నిజంగానే లేచి కంగారుగా బాల్కనీలోకి పరిగెత్తుకు వెళ్తుంది. అనుకోకుండా దక్ష స్కిడ్ అయ్యి బాల్కనీ నుండి కింద పడిపోతుంది. లాస్ట్ మినిట్లో దక్ష పడిపోకుండా శక్తి దక్ష చేయి పట్టుకొని తన వైపు లాక్కుంటాడు. దాంతో బ్యాలెన్స్ కంట్రోల్ కాక దక్ష శక్తిలు ఇద్దరు ఒకరిపై ఒకరు కింద పడిపోతారు. దక్ష ఇంకా కలలో నుండి బయటకు రాక ఏడుస్తూ పైకి లేచి, శక్తి సార్ నా సిద్ధు పడిపోయాడు అని అంటూ ఉంటుంది. శక్తి, దక్ష ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? సిద్ధు పడిపోవటం ఏంటి? ఇక్కడ సిద్ధు లేడు, ఒకసారి వాస్తవంలోకి రా అని అంటూ గట్టిగా గదమాయిస్తాడు. శక్తి అలా కోప్పడేసరికి దక్ష ప్రెజెంట్ రియల్టీలోకి వచ్చి, తన చుట్టూ చూస్తూ సిద్ధు తన దగ్గర లేడు కదా, ఇదంతా నా భ్రమన, నిజమని భయపడి చచ్చిపోయానని తన ముఖానికి పట్టిన చెమటను తుడుచుకుంటూ ఇది ఎప్పటికీ నిజం కాకూడదు అని ఆ దేవుణ్ణి వేడుకుంటూ తన కళ్ళ ముందు ఉన్న శక్తిని గట్టిగా హగ్ చేసుకుంటుంది దక్ష. దక్ష ఏడుస్తూ చాలా భయం వేస్తుంది శక్తి సార్, సిద్ధు నిజంగానే పడిపోయాడు అని అనుకున్నాను. వాడికి ఏమన్నా అయితే మాత్రం నేను బ్రతకలేను. మీకు తెలుసా శక్తి సార్, వాడికి చిన్న చిన్నగా మాటలు వస్తూ ఉన్నప్పుడు నన్ను అమ్మ అని పిలిచేవాడు. వాడికి మొదటగా వచ్చిన అమ్మనే శక్తి సార్. ఆ తర్వాత వాడు బుద్ధి తెలిసిన తర్వాత అంజలి దక్ష అని పిలవడంతో వాడు కూడా మనమిద్దరం ఫ్రెండ్స్ కదా, అందుకే దక్ష అని పిలుస్తున్నాను అని అనేవాడు అని ఎమోషనల్గా అంటూ ఉంటుంది దక్ష. శక్తి కూడా చాలా ఎమోషనల్ అవుతూ భయపడకు దక్ష, సిద్ధుకేం కాలేదు అని దక్ష వెన్ను నిమురుతూ ఓదారుస్తూ ఉంటాడు. మళ్ళీ అంతలోనే దక్ష మీద కోపం గుర్తుకు వచ్చి ఒక్క క్షణం నేను రాకపోతే ఏం జరిగేదో అర్థమవుతుందా నీకు అని దక్షని దూరంగా నెట్టి లోపలికి వెళ్ళిపోతాడు శక్తి. దక్ష కూడా శక్తి బిహేవియర్కి ఇంకా ఎక్కువగా బాధపడి లోపలికి వెళ్ళిపోతుంది. శక్తికి దక్ష పరిస్థితి బాధగా అనిపించినా తను అన్న మాటలు శక్తి గుండెల్లో లోతుగా దిగాయి. తన దగ్గరికి వెళ్ళలేకపోతున్నాడు. దక్ష ఏడుస్తూ సిద్ధు ఎక్కడున్నావు నాన్న అని తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. మధ్యాహ్నం శక్తి ఫుడ్ ఆర్డర్ చేసి దక్ష కోసం చూస్తాడు. కానీ దక్ష అలాగే సోఫా పైన పడుకొని ఉంటుంది. శక్తి సైలెంట్గా తినేసి దక్షతో నీకు ఆకలిగా లేదా, నీ ఇష్టం, తింటే తిను లేకుంటే లేదు అని అంటాడు. తర్వాత శక్తి హాస్పిటల్కి వెళ్ళి సిద్ధుని ఒకసారి చూడాలి, వాడికి స్పృహ రావటానికి ఇంకా టైం పడుతుంది, కానీ ఒకసారి చూసి వస్తే నాకు కూడా ప్రశాంతంగా ఉంటుంది అని బయటికి వెళ్ళటానికి రెడీ అవుతూ ఉంటాడు శక్తి. అప్పుడే సూర్య ఫోన్ చేసి శక్తి ఒకసారి న్యూస్ ఛానల్ పెట్టి చూడు అని చాలా టెన్షన్ పడుతూ చెప్తాడు. శక్తి కూడా కాస్త టెన్షన్ పడుతూ ఏమైందిరా అంటూ టీవీ ఆన్ చేస్తాడు. అన్ని న్యూస్ ఛానల్లో బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటుంది. అందులో ప్రముఖ business man Chakravarthy group of companies అధినేత అర్జున్ ప్రసాద్ రాసలీలలు అని ఒక వీడియో ప్లే చేస్తూ ఉంటారు. ఆ వీడియో ఎన్నో సంవత్సరాల క్రితం శివరాం అర్జున్ ప్రసాద్కి డ్రగ్స్ ఇచ్చి తీసిన వీడియో. దాన్ని ఇప్పుడు శివరాం లీక్ చేయించాడు. అది చూసి శక్తి ఒక్కసారిగా నిర్ఘాంతపోతాడు. ఆ వీడియో గురించి ముందే తెలిసిన శక్తి ఇదంతా ఆ శివరాం గాడి పని, వాడికి డాడీ మీద అనుమానంతో డాడీని ఫాలో చేయించాడు, కానీ నేను అలా జరగనివ్వకపోవడంతో ఇప్పుడు కావాలనే ఇదంతా చేశాడు అని ఆలోచిస్తూ ఇప్పుడు ఈ విషయం అమ్మకి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో, డాడీ ఎంత బాధపడుతున్నాడో, అసలే డాడీ గత 20 సంవత్సరాలుగా ఈ విషయంలో ఎంతో గిల్టీగా ఫీల్ అవుతున్నాడు అని అనుకుంటూ ఉంటాడు శక్తి. దక్ష కూడా ఆ న్యూస్ చూస్తూ ఉంటుంది. దక్ష తన మనసులో ఆ అర్జున్ ప్రసాద్ ఎలాంటి వాడైనా అత్త తన భర్తని చాలా ప్రేమిస్తుంది, అంతకన్నా ఎక్కువగా నమ్ముతుంది. ఇప్పుడు ఈ విషయం అత్తకు తెలిస్తే తన భర్త ఇలాంటి వాడు అనుకొని ఎంత బాధపడుతుందో ఏంటో.
అని వెంటనే శక్తితో ఏదో ఒకటి చెయ్యండి, లేకపోతే అత్త తట్టుకోలేదు అని అంటుంది. దక్ష శక్తి కూడా అర్జున్ ప్రసాద్కి ఫోన్ చేస్తాడు. అర్జున్ ప్రసాద్ అవమాన భారంతో అపరాధ భావంతో శక్తితో మాట్లాడుతూ, శక్తి, నా పరువు ప్రతిష్టలు పోయినందుకు నాకు బాధగా లేదురా, కానీ ఈ వీడియో చూసి విషయం మీ అమ్మకి ఆర్షికి తెలిస్తే వాళ్ళు నా గురించి ఎలా ఆలోచిస్తారో తలుచుకుంటేనే భయంగా ఉంది. నేను వాళ్ళని ఫేస్ చేయలేను. వాళ్ళ కళ్ళ ముందు తప్పు చేసిన వాడిలాగా దోషిలా నిలబడటం కన్నా చావడం మంచిదిరా అని చాలా ఎమోషనల్ అయిపోతూ అర్జున్ ప్రసాద్ శక్తి కాస్త సీరియస్గా, ఏం మాట్లాడుతున్నారు డాడ్ మీరు? మీరే నా హీరో, నీ నోటి గుండా ఇలాంటి మాటలు నేనెప్పుడు వింటాను అనుకోలేదు డాడీ. మీరేం బాధపడకండి. ఏ న్యూస్ ఛానల్ అయితే మీ గురించి అగౌరవంగా మాట్లాడాయో అవే న్యూస్ ఛానల్లో మళ్ళీ మీ గురించి గొప్పగా చెప్పేలాగా చెయ్యకపోతే నా పేరు శక్తియే కాదు. నేను మీ కొడుకుని కాదు. కొడుకు అంటే ఆస్తులు ప్రేమను పంచుకునేవాడు కాదు. తండ్రి కష్టాన్ని తండ్రి బాధని తగ్గించేవాడు కొడుకు. తండ్రికి ఎలాంటి చెడ్డ పేరు రాకుండా తీసుకొచ్చేవాడే కొడుకు. మీ కొడుకు మీద నమ్మకం ఉంచండి. ఇప్పుడు ఎక్కడున్నారు డాడీ అని అడుగుతాడు. అర్జున్ ప్రసాద్ చాలా ఎమోషనల్ అవుతూ, నేను ఆఫీస్లోనే ఉన్నాను, మీ అమ్మ వాళ్ళకి మొహం చూపించలేకపోయాను అని చెప్తాడు. సరే డాడీ, ఒక 2 గంటల టైం ఇవ్వండి నాకు, మొత్తం సెట్ చేస్తా నేను. కానీ మీరు మాత్రం బాధపడకండి, మీరు బాధపడితే నా మీద నమ్మకం లేనట్టే అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు శక్తి. అప్పుడు దక్ష, 2 గంటల్లో ఏం చేస్తారు శక్తి సార్, ఏదో ఒకటి చేయండి ప్లీజ్, అత్త బాధపడుతూ ఉంటే నేను చూడలేనని శక్తి చేయి పట్టుకొని అడుగుతుంది. అప్పుడే శక్తి ఫ్లాట్ కాలింగ్ బెల్ మోగుతుంది. దక్ష వెళ్ళి డోరు ఓపెన్ చేస్తుంది. అక్కడికి కళ్యాణిదేవి ఆర్షీలు వస్తారు. వాళ్ళని చూసి దక్ష రండత్త, రా ఆర్షి అని లోపలికి తీసుకొని వెళ్తుంది. దక్ష శక్తి వాళ్ళని చూసి షాక్ అయ్యి, మీరేంటమ్మా ఇక్కడ అని అడుగుతాడు. అప్పుడు కళ్యాణిదేవి ఆర్షి ఇద్దరు చాలా ఎమోషనల్గా శక్తిని గట్టిగా హగ్ చేసుకొని వీడియో గురించి నీకు తెలిసే ఉంటుంది కదా అని అంటూ బాధపడుతూ ఉంటారు. శక్తి వాళ్ళిద్దరిని ఓదారుస్తూ, ప్లీజ్ అమ్మా మీరు ఎమోషనల్ కావద్దు, అసలు ఆ వీడియో అని అంటూ ఉంటే కళ్యాణిదేవి తన కన్నీళ్లు తుడుచుకొని, నాకు తెలుసు శక్తి నా భర్త ఎలాంటి వాడు అని, నేను ఆయనకి భార్యనే కావచ్చు, కానీ తల్లిదండ్రులు లేని నా భర్తని నా మొదటి బిడ్డగానే భావించాను. ఆయన గురించి నాకు తెలియదా? ఆయనని అనుమానించడం అంటే నన్ను నా ప్రేమని నేనే అవమానించుకున్నట్లు. నా భర్త ఎప్పటికీ అలాంటి తప్పు చేయడు. ఆయనకి నేనే లోకం, అతనికి నేనంటే ప్రాణం. నన్ను బాధ పెట్టే పని ఎప్పటికీ చేయడు నా భర్త. ఆయనకి ఒకరికి సహాయం చేయటమే తప్ప తప్పు చేయటం తెలీదు. అలాంటిది ఈ న్యూస్ వల్ల నా భర్త ఎంత బాధపడుతున్నాడో నాకు తెలుసు. కనీసం ఆయనను ఓదార్చాలని ఉన్నా కూడా మమ్మల్ని ఫేస్ చేయలేకపోతున్నాడు. ఇంత బాధగా ఆయనని ఎప్పుడూ చూడలేదు నేను. ఇదంతా ఎవరో కావాలనే నా భర్త మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు.
కుట్ర చేస్తున్నారు. నాకు ఈ విషయంలో నీ సహాయం కావాలి శక్తి. వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని విడిచిపెట్టకూడదు. నువ్వు నిజంగా నన్ను అమ్మ అని నువ్వు అనుకుంటే ఏదో ఒకటి చేయ శక్తి అని అడుగుతూ ఉంది కళ్యాణిదేవి. శక్తి కళ్యాణిదేవి చేయి పట్టుకొని, మీరు ఇదంతా చెప్పాల్సిన అవసరం లేదమ్మా, నాకు తెలుసు అర్జున్ ప్రసాద్ గారు ఎలాంటి తప్పు చేయరు. నా మీద నమ్మకం ఉంచండి, నేను ఆయనని నిర్దోషిగా నిరూపిస్తాను అని అంటాడు శక్తి. ఆర్షి కూడా నాన్న అలాంటి పని చేయరన్నయ్య, ఆయన మీద మాకు పూర్తి నమ్మకం ఉంది అని అంటుంది. అప్పుడు శక్తి, నేను అంతా చూసుకుంటానమ్మా, మీరు వెళ్ళండి అని చెప్పి వాళ్ళని పంపించి వేస్తాడు. కళ్యాణిదేవి మాటలు విన్న దక్షకి కూడా అర్జున్ ప్రసాద్ నీతి నిజాయితీ మీద కాస్త నమ్మకం కలుగుతుంది. కానీ పూర్తిగా నమ్మలేకపోతుంది.